నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఏడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఇప్పటికే మనకు ఈ డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. కానీ చాలామందికి చాలా కారణాల వల్ల అమౌంట్ అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మరొకసారి డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు ఈరోజు వస్తాయా రావా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా rythu bharosa, pm kisan అనే పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు rythu bharosa కింద రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక pm kisan కింద పదిహేను విడత రెండు వేల రూపాయలు, ఈ విధంగా అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే రైతులకైతే జమ కావడం కూడా జరిగింది. ఇక చాలామంది రైతులకి ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల pm kisan డబ్బులు అయితే జమ కాలేదు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రైతులకైతే రైతు భరోసాకు సంబంధించి ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేయించుకోకపోవడం వల్ల, వారి యొక్క వెబ్ల్యాండ్కు అంటే ఆధార్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత వారికి అమౌంట్ అనేది జమ కాలేదండి. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు ఇప్పుడు తాజాగా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. రిపబ్లిక్ డే కానుకగా రైతులకైతే ఈ అమౌంట్ అయితే పడుతూ ఉంది. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అని మీరే మీ ఫోన్లో మీకు మెసేజ్ రూపంలో అయినా వస్తుంది, లేకపోతే మీ యొక్క ఈరోజు సెలవు దినం కనుక రేపు లేదా ఎల్లుండి మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీరు మీకు డబ్బులు వచ్చిందా రాదా అని చెక్ చేసుకోవచ్చు. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.